తీసుకున్నాను. ఈ చేప వచ్చి yellow tona fish. మనం అది ఏంటంటే ఒక 20 కేజీల చేపలు కూర తీసుకున్న చేపలు అయితే 2 కేజీలు అయితే మనకు తీసాడు మన బావ. బోట్లో ఉండేదాం బావ వీడియో చేయాలంటే మా సో దాని గురించి అయితే మనం కర్రీకి అయితే ముందుగుండగా రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఆనియన్స్ టమాటీలు బాబా ఎలా బాగా కట్ చేసావు ఇవన్నీ?
సాగుతూ
బాబా ఇలా ఏం చెప్పు బాబా, ఆగనివ్వాలి
ఒక 5 నిమిషాల వరకు యాగనిచ్చు.
5 నిమిషాలా? మనం ముందుగుండగా కట్ చేసి కడిగించుకుని టోనా ఫిష్.
బుర్ర అంత పెద్ద కోసాను.
ఎలా ఉంది బావ, టేస్ట్ చేసావా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ smart daddy rowdy baby. So చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు కదా అని yellow pin tona fish curry అది ఎలా వండాలి ఏంటని నన్ను అడుగుతున్నారు కదా. సో దాని గురించి అయితే ఈ రోజు అయితే నేను వండుదామని ఫిక్స్ అయ్యాను. సో ఇదైతే మన బోట్లో అయితే వండుతున్నాం. ఇంటి దగ్గర అయితే కొంచెం ఫేస్ అనేది తక్కువగా ఉంది, దానివల్ల అయితే బోట్లో అయితే మనకు విశాలంగా ఉంటుంది, చూపించడానికి ఒక క్లారిటీగా ఉంటుంది అనేసి నేను బోట్లో అయితే వండుతున్నాను. వండేది మా బావ అయితే వండుతున్నాడు. మా బావ అయితే మంచి డ్రైవరు, కానీ లాస్ట్కి అయితే వంట కుక్ని అయితే చేస్తాను ఈ రోజుకి. ఇంతకుముందు బోట్లోకి వెళ్ళినప్పుడు వండడం అవన్నీ చాలా, ఇప్పుడు 8 మందికి అయితే చాలా బాగా అయితే వండేసి పెట్టేవాడు. అలాగే ఇప్పుడైతే డ్రైవర్ స్థానంలో అయితే ఉన్నాడు. సో బావ ఎలా బాగా వండుతావు ఇది?
దీన్ని అయితే మనం చికెన్ లాగా రెడీ చేసుకోవాలని. దీన్ని కొంతమంది అయితే టోనా ఫిష్ని అయితే పెద్ద పీసులుగా చేసుకుంటారు. అదైతే పెద్ద పీసులుగా అయితే సరిగ్గా బాగోదు. ఇది మన చికెన్లో ఎంత చిన్న పీసులు చేసుకుంటే అంత బాగుంటుంది. ఇది మన చికెన్ అయితే ఎలా రెడీ చేస్తున్నాం, చికెన్ తగ్గట్టుగానే దీనికి అన్నీ రెడీగా చేసుకోవాలి. మన అదే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి తగ్గట్టుగా కొద్దిగా.
అవన్నీ అప్పుడు చెప్తూలే. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి టోనా ఫిష్ అనేది ఇప్పుడు 60-70 కేజీలు పీస్ ఉంటాయి కదా.
అది 2 కేజీల నుంచి ఒక 90 కేజీల వరకు ఉంటుంది.
సో ఇది ఏంటంటే మా బాబు వాళ్ళ బోట్లో అయితే తీసుకున్నాను. ఈ చేప వచ్చి yellow tona fish. మనం అది ఏంటంటే ఒక 20 కేజీల చేపలు కూర తీసుకున్న చేపలు అయితే 2 కేజీలు అయితే మనకు తీసాడు మన బావ. బోట్లో ఉండేదాం బావ వీడియో చేయాలంటే మా బావ అయితే తీసాడు. సో అందులోనే మనం ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాం. మా బావ అయితే ఈ సైజుకి అయితే కావాలన్నాడు. మా బావ ఉండే కర్రీకి అయితే ఈ సైజు అయితే కావాలన్నాడు. మేమైతే ఈ సైజు చేసుకున్నాం. మీరు మన దగ్గర అయితే ఫిష్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదా, మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే పెట్టుకోండి, నో ప్రాబ్లం. కానీ మేమైతే మేము చేసే కర్రీకి అయితే ఈ సైజు అయితే కావాలి. ఏ కర్రీ బాగుండుతావు దీంతో?
కైమా.
కైమా మటనా చికెనా ఏటి?
కైమా వండుతాం.
ఏ keema?
Mutton.
Mutton feel వస్తుంది ఇది.
mutton మటన్ ఫీల్ వస్తుంది.
మనం టోన్ ఏంటంటే మ్యాక్సిమం మటన్ ఫీల్ ఉంటుంది. As this mutton తినే ఫీల్ ఉంటుంది. అందుకే ఈ సైజ్ అయితే కట్ చేశాడు ఆ బావా. సరే బావా, నువ్వు వంట ఎలా వండుతావో చూడాలని ఉంది నాకు కూడానా ఈసారి.
చూపిస్తా.
సో దాని గురించి అయితే మనం కర్రీకి అయితే ముందుగుండగా రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఆనియన్స్ టమాటీలు బాబా ఎలా బాగా కట్ చేసావు ఇవన్నీ?
సాగుతూ
ఇదన్నమాట. బాబు సార్ జూమ్ చేయి. ఇలాగైతే కట్ చేసుకోండి మీరు కూడానా?
కర్రీకి అయితే అలాగే కట్ చేయాలి.
కర్రీకి అయితేనా?
చికెన్
సో ఇలాగైతే కట్ చేయాలంట. చూస్తున్నారు కదా ఇది. మరి ఏ మిరపకాయలు లేవురా బోట్లు లేవా?
మనకు లేవు కదా మిరపకాయలు, బోట్లోనే లేవు.
బోట్లో లేవు.
రప్పిద్దాం ముందు. ఇది మన బోట్లో వంటగది అనమాట ఇది. సో ఇలాగైతే ఉంటుంది వంటగది. పొయ్య బా ఇంకో తెప్పేలా లేదా? ఇదే ఉందా? ఇంకోటి ఉంటుంది బావా, 4 పలకలు తెప్పేలా.
ఉంది, ఇదైతే ఫ్రీగా ఉంటుంది మనకి.
ఇదే బాగుంటుందా? సరే సరే.
పవన్కి వస్తాడా?
ఇవాళ మాత్రం మటన్ కర్రీ మామూలుగా ఉండదు, చంపేస్తాను పట్టుకుని.
ఆయిల్ నూనె నువ్వు వేసింది.
బాబా ఇంజలేలు అనుకో కదా, ఆయిలేరా.
ఇంటికాడ వండుకుని తెచ్చుకున్నాం.
ఉల్లిపాయలు టమాటా కలిపేసేస్తున్నావురా.
మామ కొట్టాడు మా అంతే మా కర్రీ.
ఇగో ఉల్లిపాయలు స్టార్టింగ్ ఉల్లిపాయలు వేసుకోవాలి.
వేసాను అయిపోతాయా?
కలుపా కలపా
వేసా మొత్తం వేసి అయిపోతాయి.
ఇవాళ మటన్ కర్రీ అయితే చంపేద్దాం.
బాబా. ఇలా ఏం చెప్పు బాబా, ఆగనివ్వాలి
ఒక 5 నిమిషాల వరకు యాగనించు.
5 నిమిషాలా? అంటే ఇది కలర్ ఏమైనా మారాలా లేకపోతే మొత్తం మారిపోద్ది 5 నిమిషాల తర్వాత?
అది కలర్ ఎక్స్ మారిపోతుంది. అది ఒక 5 నిమిషాలు నువ్వు వేగించుకున్న తర్వాత అప్పుడు నేను చెప్తాను చేపలు అవుతుంది.
బామ్మ సార్ దీన్ని ఎలా చూపించు బామ్మది. చూస్తున్నారు కదా, ఈ ఆనియన్స్ టమాటీ పచ్చిమిర్చి మొత్తం 3 వేస్తారు. వేసి 5 నిమిషాలు అయితే దీన్ని బాగా మగ్గనివ్వాలంట. ఓకే, అలాగే బ్యాక్ వెళ్ళారు. ఇది బోట్ లో నుంచి అయితే నేను చూపిస్తున్నాను. మా బావ అయితే అడిగాను, బావ అసలు బయటికి వెళ్ళి అన్నాను చూపిస్తాను అనేసి. సో ఇది ఇలా, ఇది వంటగది. క్లాత్ ఉంటుంది, క్లాత్తో పట్టుకోవాల్సింది బావ. క్లాత్ లేదా చూడు, సైడ్ని ఎక్కడ ఉంటుంది చూడు.
ఇంకో ఉన్నా
భాష టైంలో ఎవడు తినిపెట్టాను కదా.
ఇంకో
వేసుకోవాలా?
వేసుకో బావ,
సో ఇదిగో మనం ముందుకుంటే కట్ చేసి కడిగించుకుని టోనా ఫిష్
బుర్ర అంత పెద్ద కోసాను.
బుర్ర అలాగా బాగుంటుంది అంటే వేసేమన్నాడు, వేసేస్తున్నాను. సో జూమ్ చేసి చూచు బాగా అలాగా
ఒకసారి చేతి బావ
కలపలా.
కలుపు బావ,
మీరు అనుకుంటారు నాకు ఏదో వండడం వచ్చేనేసి, నాకైతే ఇటు రాదు. మా బాబు బయట నుండి డైరెక్షన్ అయితే ఇస్తున్నాడు నాకు, ఇలా అలా చెయ్యాలనేసి.
మొత్తం రౌండప్ కలుపు,
సో ఆ విధంగా అయితే నేను వండుతున్నాను, అంతేనా?
మొత్తం మిక్సింగ్ అయిపోలేదు అంటాను, కలుపు బాగా. ఈ వేస్ట్ పుడితే అది పాత్ర పట్టుకో,
మా బాబు ముద్దు పేరు కర్రీ. మా ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఉన్నారు, అందరూ టేస్ట్ చేయదు
కర్రీ సోకింది కర్రీ
ఉండిపోయి ఇస్తాడు.
కర్రీ సోకు.
మొత్తం నా ఫ్రెండ్స్ మొత్తం వచ్చారు. మొత్తం ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు. బోట్ డ్రైవర్లు అయితే మొత్తం ముగ్గురు ఉన్నారు.
బాగా కలిపేసావా?
అలా బ్యాక్ వెళ్ళి చూపించు బాబు మొత్తం కలిపిందంతా.
ఇదిగో
నా ఫ్రెండ్స్ని కూడా అందరినీ చూపిస్తాను. దీని గురించి అయితే వెయిటింగ్ అందరూ తినడానికి. బా మంట పెంచాలా సరిపోద్దా?
ఏంటి బావా?
మంట మంట
మంట సరిపోదు బావ, మూత పెట్టి బావా. ఒక మళ్ళీ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మళ్ళీ కలుపుకుందాం.
సరిపోద్దా కలపడం?
మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్ తర్వాత కలుపుకుందాం.
మరి ఉప్పు కారం వేయలేదు అబ్బి.
అది బాగా వేగించాలి. ఆ చికెన్ ఎలాగైతే వేగిస్తున్నామో అలా వేగించాలి దాన్ని, అప్పుడే టేస్ట్ వస్తుంది మనకి.
ఓకే ఓకే ఓకే. సో ఇంకోటి చాలా మంది అయితే అడుగుతున్నారు నన్ను, అన్న మేము ఫిష్ ఆర్డర్ పెట్టుకుంటున్నాం కదా మొక్క అయితే చాలా మెత్తగా వస్తుందన్న, పాడైపోయింది ఏంటో అంటున్నారు. లేదు, చూస్తున్నారు కదా ఈ ముక్క ఎంత మెత్తగా ఉందో చూడాలి, అంతే ముక్కలు అయిపోద్ది. టోనా ఫిష్ అనేది మెత్తగా ఉంటుంది, సెన్సిటివ్ పీస్ అనమాట టోనా ఫిష్. కానీ అది వండుకున్నప్పుడు చాలా హార్డ్ అయితే చాలా హార్డ్ అయిపోద్ది.
అది మొత్తం కంప్లీట్ అయ్యేటప్పుడు చూపిస్తే అప్పుడు బాగా.
చూపిస్తాను మళ్ళీ మీకు హార్డ్ అయిపోయినప్పుడు కూడా చూపిస్తాను అది ఎలా అయితే హార్డ్ అయ్యిందో.
ఏ పొయ్యి ఆఫీసులే మంటెట్ట
సరిపోద్దా?
ఓకే, మూత పెట్టి బావ, మళ్ళీ 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకుందాం.
ఓకే ఓకే. వేసుకుని 5 నిమిషాలు అవుతుంది కదా మనం.
ఒక 5 మినిట్స్ అవుతుంది.
ఐఫోన్ ఛార్జ్ ఉంది బాబా.
సో బాగా మొత్తం కలిసేలా కలుపుతున్నావా?
బాగా బాగా వేయించుకోవాలి బాగా. మన చికెన్ అయితే ఎలా వేయించుకుంటున్నాం అలాగే వేయించుకోవాలి బాగా. కొంతమంది అయితే చారులాగా అంతా పెట్టేస్తారు.
అయిపోయింది కదా బాగా.
బాగా వేగిపోయింది.
కారం వేస్తావా?
ఇప్పుడు కారం వేస్తాం.
బైక్ అయిపోద్దేమో, సరిపోద్దా?
దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఓకే
ఓకే, ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి అదంతా మిక్స్ అయ్యే వరకు.
కలుపుతావా?
ఇదే లాస్ట్ ఫైనల్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి వేస్తే అయిపోయినట్టేనా?
అయిపోయినట్టండి బాగా. మన చికెన్కి అయితే ఎలా వేసుకుంటాం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగా.
ఓకే.
ఫైనల్.
గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అట్టుకుని.
స్మెల్ అయితే దులగొడేస్తుంది బావ. మరి టేస్ట్ ఎలా ఉంటుందో కానీ
టేస్ట్ చేసిన తర్వాత అప్పుడు చెప్పు.
పెద్ద ప్రాసెస్ ఏంటి కాదు బాబు వండడం. నేను ఏదో చాలా పెద్దగా వండాలేమో అనుకున్నాను కానీ చాలా సింపుల్గా వండవచ్చు.
చాలా సింపుల్. అంటే కొంతమంది తెలియని వాళ్ళకి ఇది ఎలా వండాలనేది తెలీదు, వండితే చాలా సింపుల్.
సో చూసారు కదా, నాకైతే మాత్రం చాలా సింపుల్ అనిపించింది. సో ట్రై చేయండి మీరు కూడానా.
బావా కొద్దిగా కలిపే బావా కూర.
బావ అసలు వాటర్ చింతపండు ఏమి వేయలేదు.
అవేమి వేయరు బావా. చికెన్కి ఎప్పుడైనా చింతపండు గట్రా వేస్తామా? వేయం కదా. అలాగే ఇది అలాగే చికెన్ సేమ్ చికెన్ ఎలా వండుతానో అదే
ఆహా, ఓ చికెన్ వండేసుకున్నట్టే యాజ్ it is అంతే. చాలా సింపుల్ అండి. మనం ఏదో పెద్ద అనేసుకున్నాం కానీ వండడం టోనా ఫిష్ చాలా సింపుల్.
మనం
స్మెల్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంది స్మెల్ మాత్రం.
కలిపిస్తా బావా.
కలిపాను బావ.
కలిపేస్తే పొయ్యి ఆఫ్ చేసి బావా.
సూపర్ బావా. ఆపేనా?
ఆఫ్ చేసి బావా, పొయ్యి అయిపోయింది.
ఓకే బావా, పంపేస్తా గిన్నెలో పంపేస్తాను బావా. బావా గిన్నెలో చూపిస్తా
బయట
బా. ఓకే అబ్బా బావ, ఇందులో కొంచెం ముందే తీసేద్దాం రా బావా. సో అయిపోయింది మన టోనా ఫిష్ మటన్ కర్రీ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, మీకు నేను ఇందాక మాట చెప్పాను కదా వండుకున్న తర్వాత హార్డ్ అయిపోద్ది అనేసి. సో చూస్తున్నారు కదా ఎంత హార్డ్ అయిపోయిందో.
కైమా కైమా
ఇలా ఇలా అయితే హార్డ్ అయిపోద్ది. ఇది మా బావ అయితే వండాడు, హైలైట్గా వచ్చింది. స్మెల్ అయితే ఎరగొట్టేస్తుంది. తిని చెప్తే నీ ఎలాగుందో.
ఇది ఆగిపోయినట్టుంది.
ఎలా ఉంది బావా టేస్ట్ చేసావా?
హైలైట్గా ఉంది. నువ్వు చెప్పు, నువ్వు వండింది కాబట్టి నువ్వు బాగుంది అనేస్తావు కానీ బాగుంది,
నేను వండింది కాబట్టి నేను బాగానే ఉందండి. నువ్వు తిని చూసి చెప్పాలి బావ.
బాగుంది బా, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మా మట్టడు ఉండాడు, తెల్లగుంటాడు కుర్రోడు.
తమ్ముడు సార్ చెప్తాం ఎలాగుందో.
ఎలా ఉంది తమ్ముడు?
చాలా బాగుంది ఫ్రెండ్స్. మనోడు బోట్ డ్రైవర్ కాబట్టి చాలా బాగుంటాడు.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది, ట్రై చేయండి. చూసారు కదా, ప్రాసెస్ కూడా పెద్ద ఏం లేదు, చాలా సింపుల్ వండడం. సరే ఫ్రెండ్స్, ఇంకొంటాను. అలాగే మన వీడియోని వస్తే లైక్ చేయండి, మన ఛానల్ పక్క సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. 10 మందికి తెలిసేలా కూడా షేర్ కూడా చేయండి.
మీకు ఎవరికైనా చేసేయాలని.
Thank you friends.